Hello hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ ఫ్రై ఎలా చేయాలో చూపెడతాను. ముక్క గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా కుదిరేలా ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా చిక్ మటన్ అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక మటన్ పక్కకు పెట్టి ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, అలాగే కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇలా వేగినాక ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలండి. మటన్ వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మనకు మటన్లో నుండి మనం నీళ్ళు పోయకుండా కూడా మటన్లో ఉండే నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ మటన్ ఫ్రైకి ఈ మటన్లో వచ్చే నీళ్ళతోటే మీడియం ఫ్లేమ్ మీద మటన్ అయితే ఉడికించుకోవాలి. ఓకేనా అండి? మధ్య మధ్యలో మూతని తీస్తూ బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
అంటుకున్న ప్రేమ ఇక ఆగదు.
మటన్ ఫ్రై చేసేటప్పుడు మనకు గిన్నె అనేది మంచిగా ఫ్రీగా వెడల్పుగా ఉండాలి. చూడండి, నాకైతే మటన్కి ప్యాన్ అయితే చాలా వెడల్పుగా ఉంది. ఇలా ముక్కలు అనేటివి మంచిగా సాఫ్ట్గా నూనెలో ఉడుకుతాయండి. ఇలా వాటర్ మొత్తం పోయి నూనెలోకి పైకి తేలి మనకు పీసులు కనబడుతున్నప్పుడు ఇందులోకి one and half table spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ప్రతి ముక్కకు కలిసేలాగా ఇలా బాగా కలుపుకొని
ఆ?
నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి.
ఆ?
ఏం మరి ఎట్లా ఎట్లా ఇట్లా ఇయ్యాలా?
నాలుగైదు నిమిషాల తర్వాతకి మూత తీసి కలిపినట్లయితే మనకు మటన్ అనేది మంచిగా ఉడికి సాఫ్ట్గా ఉంటుందండి.
సరే.
ముక్క అయితే గట్టిపడదు. ఇలా ఉడికినాక లా ఎండు కారం పొడి వేసుకోవాలండి. రుచికి సరిపడు కారం పొడి వేసుకోవాలి. అలాగే మీ దగ్గర మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా అయినా వేసుకోవచ్చు. మటన్ మసాలా లేకపోతే గరం మసాలా, మనం ఇంట్లో చేసుకునే గరం మసాలా ఉంటుంది కదండి, అది వేసుకొని ఇంకా ఈ ఫ్రైని అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు కారాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే మనకు మటన్ అనేది మంచిగా కారం అనేది నూనెలో బాగా వేగి మటన్ పీసెస్కి బాగా పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులో ఈ మటన్ పీసెస్లు అనేటివి సర్వ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన mutton fry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ mutton fry మీ అందరిలో ఎంతమందికి నచ్చిందో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మరీ ఎక్కువ నచ్చిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.